Palamaner నియోజకవర్గంలోని వి కోట వెంకటగిరి కోట మండలంలో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, వి వి కోటలోని మండలంలోని అన్ని గ్రామాలకు తాగునీరు, సాగునీరు, రోడ్లు, బస్ సౌకర్యాలు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు జరిగాయి, ఈ విషయాల గురించి వీకోట మండలంలోని ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం.
వీకోట.
వీకోట మండలం ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
అవును సార్. ఏ ఎమ్మెల్యే గురించి సార్? ఇప్పుడుండే ఎమ్మెల్యేనా సార్?
ఇప్పుడున్న ఎమ్మెల్యే గురించి.
నెంబర్ వన్గా ఉంది, నెంబర్ వన్గా ఉంది. వాళ్ళైతే చెప్తే రెస్పాన్స్ అయితే, టీడీపీ వాళ్ళైతే రెస్పాన్స్ అయ్యారు సార్. టీడీపీ వాళ్ళైతే రెస్పాన్స్ అయ్యలేదు. వీళ్ళకైతే ఎమ్మెల్యేకి చెప్తే కూడా మన పనులు అయిపోతుండే సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు ఇప్పుడు వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి ఉంటుందా?
సార్ సార్ నెంబర్ వన్ వైఎస్ఆర్కే సార్.
వైఎస్ఆర్కే.
అవును సార్, ఖచ్చితంగా సార్.
మళ్ళీ వెంకటగౌడ ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడు.
ఏమంటే చిన్న స్థాయిని ఇంకా నాయకు ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోవాలంటే ఒక విధంగా వాళ్ళు పనులు చేయిస్తున్నారు.
ఎవరు?
వెంకటేగౌడు ఇక్కడ పిఎన్ఎన్ మా వార్డు సర్పంచ్ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంది వ్యవహారము.
వెంకటగౌడు.
నేను చెప్పేది చాలా బాగుంది.
చాలా బాగుంది ఇప్పుడు,
ఇప్పుడు ఉండేటప్పుడు ఇప్పుడు ఇక్కడ కనీసం అంటే ప్రజలను ఒక్కసారి కూడా ఓటేసుకోపోయినాక మీరు పట్టించుకునే వాళ్ళు లేదు.
అంతేనా? ఓకే.
మొన్న వార్డు నెంబర్ చెప్పండి, చాలా బాగా పనిచేస్తూ ఉంది. చిన్న స్థాయి వాళ్ళకు ఒక ఇల్లు కావాలంటే కూడా ఖచ్చితంగా ఇల్లు ఇస్తున్నారు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు అయితే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి సార్, అక్షరాల.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా? సార్ ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఎమ్మెల్యేనా అమర్నాథ్ రెడ్డినా? వెంకటేగౌడు మాకు ఉండేది ఇప్పుడు.
వెంకటగౌడ ఎలా ఉంది ఇక్కడ పాలన ఎలా ఉంది?
వెంకటేగౌడ్ కంటే ఇక్కడ అర్ధం అట్లా అర్ధం ఇట్లా ఉన్నారు సార్ ఇక్కడ.
ఏమంటారు?
అర్ధం అక్కడ అర్ధం ఇక్కడ ఉన్నారు ఇప్పుడు.
అర్ధం అక్కడ అర్ధం ఇక్కడ ఉందా? ఏ ఎట్లా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి అందరికీ వచ్చినాయా?
అమృతి సంక్షేమ పథకాలంటే ఆయన ఏమన్నా అంటే ఊర్లో అంత పెద్ద సౌకర్యం ఏం చేయలేదు. ముందు టీడీపీ ఉన్నప్పుడు ఈ రోడ్లు వేసింది కానీ అవి కానీ ఆ మొత్తము టీడీపీ ఉన్నప్పుడు వేసిండేది. ఆయన ఏదో కొన్ని ఊర్లో వేసినాడు అంతే, కొన్ని ఊర్లో వేయలేదు ఆయన కూడాను. మిగతా టీడీపీ ప్రభుత్వం అప్పుడు వేసిండేది.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా మీకు? ఇప్పుడు వెంకటగౌడ వచ్చిన తర్వాత ఎక్కువ అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఈ ఆయన వేసిండేది. మిగతా ఈ అభివృద్ధి అంటే ఈ ఇప్పుడు ఈ పెన్షన్లు ఇట్లా అవి అట్లా అంతా అప్పుడు ఇవి కొంచెం ఎక్స్ట్రాగా పెంచినాడు
ఏ జగన్మోహన్ రెడ్డి గారు
అంతవరకునే. మిగతా ఏం పెద్దగా ఏం చేయడంత ఏం లేదు.
పెద్దగా ఏం చేసినాడు ఏమో. ఈసారి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎక్కువ మొగ్గు టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అదే చెప్తున్నాను, నాకు అర్థం ఇక్కడ అర్థమని
అర్థం ఇక్కడ అర్థం అక్కడ ఉంటుందా?
ఉన్నది ఉన్నది.
ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది ఇక్కడ?
ఏమిటి సార్?
వెంకటగౌడ గారి పాలన ఎలా ఉంది ఇక్కడ మీ పలమనేరులో?
వెంకటేగౌడ అనేది కాదు సార్, జగన్ అంతే. వెంకటేగౌడ ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? చంద్రబాబు ముప్పై వేలు వచ్చింది కుప్పంలో మెజార్టీ, ఈయనకి ముప్పై ఆరు వేలు వచ్చింది. అప్పుడు జగన్ జగన్ చంద్రబాబు చెప్పండి? కాబట్టి జగనే. జగన్ చూసి ఓట్లేస్తారు, వెంకటేగౌడని చూసి ఎవరు ఓట్లేరు.
ఇక్కడ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
బాగా జరిగింది సార్, అన్నీ బాగుంది. ప్రతి సొంతకు సిమెంట్ రోడ్లు వేసినారు, అభివృద్ధి బాగుంది. అన్ని అన్ని ఊ- ఊరు మొత్తం వేసినారు సిమెంట్ రోడ్లు.
ఊరు మొత్తం వేసారా?
మొత్తం వేసినారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటాయా?
అవును.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటుందా?
అవును. వైసీపీ వైసీపీనే వైసీపీనే.
ఎందుకు సార్ వైసీపీ?
అన్ని మంచి పనులు సార్. యాభై ఇండ్లకు ఒక మనిషిని పెట్టి లంచం లేకుండా ఏమి లేకుండా పెట్టినాడంటే ఈ ప్రపంచంలో ఎవడు పెట్టలే. దేవుని ఫోటోలు తీసి పక్కలో పెట్టి వాని ఫోటో పెట్టి పూజ చేసుకోవాలా. ఒక్క రూపాయి లంచం లేదు సార్. అంతకుముందు ఆఫీసులు తిరిగి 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 చచ్చిపోతా ఉంటారు జనాలు. ఒక్క రూపాయి లంచం లేదు, ఇంట్లో కాలు పైన కాలు వేసుకో అన్ని పనులు చేసి చేసిపోతా ఉంటారంటే ఇంత మంచోడు ఇంకెవరు సార్ ఈ ప్రపంచంలో ఎవడు లేదు సార్ జగన్ మాదిరి. ప్రపంచంలో లేదు ఎవడు.
ఇక్కడ ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఛాలెంజ్ చేస్తా. బ్రహ్మాండంగా ఉంది. ఎవరు ఒక్క రూపాయి కూడా లంచం అడగలే, చేసేలే. చెప్తానే ఫోన్ చేస్తాను, పదికి వచ్చి ఇంటికి ఏముంది కానీ చేసి చేసిపోతా ఉంటారు. నేను ఒకే ఒపీనియన్ కాదు.
మీ మీ ఎమ్మెల్యే గారు వెంకటగౌడ గారిది
ఆయనకి ఏముంది సార్ పని? ఎమ్మెల్యే నేను చెప్తాను ఒకటి సార్, జగన్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేకి పని లేదు, ఎంపీకి పని లేదు, మంత్రికి పని లేదు, ఎవరికి పని లేదు. ఓన్లీ వాలంటీర్స్, సచివాలయం, సచివాలయము, ప్రజలు అంతే.
వాళ్ళ పని అంతా వాలంటీర్ చేస్తారు.
అంతే, ఎవరికి పని లేదంటారు.
ఎవరికి పని లేదు సార్, లేదు. అయ్యే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉంటా.
ఇక్కడ ఇక్కడ
ఇప్పుడు మేము ఎమ్మెల్యే దాకా ఇంతవరకు పోయింది లేదు సార్. వాళ్ళు వ- వ- సచివాలయానికి వాళ్ళు చెప్తుంటే వాళ్ళు వస్తారు, చేస్తారు, పోతున్నారు. వాలంటీర్ వాడికి ఫోన్ చేస్తే వాడు వస్తాడు, ఏమన్నా అంటాడు, ఈ మాది ప్రాబ్లం, రైట్ ఓకే అంటాడు. సార్ హాస్పిటల్కి ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లకు సార్ ఖర్చు పెట్టినాడు? ఎవరు సార్ ఖర్చు పెట్టినాడా?
ఇక్కడ హాస్పిటల్
నాకు తెలిసి ఇక్కడ వీ కోట్లని ఒక ఐదారు మందికి కనీసం అంటే ఐదు లక్షలు ఆరు లక్షలు వచ్చింది. ఏమి క్యాన్సర్ కోసం ఖర్చు పెట్టింది అది.
అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ,
ఆరోగ్యశ్రీ, అమ్మఒడి ఎంత మాకేం రాదు సార్, మేము ఫార్వర్డ్ క్యాస్ట్, మాకేం రాదు. ఒక పెన్షన్ ఒకటి వస్తుంది. జగన్ పీరియడ్, చంద్రబాబు పీరియడ్ అది కూడా రాలే. అంతా దొంగ యామర్చేది, ఫోర్ ట్వంటీ ఏమి ఇచ్చలేవాడు, అంతా అబద్ధాలే. ఇప్పుడు బస్సులో నిండారు, అది ఏం చెప్పేకలే.
ఎవరెవరు బస్సు ఫ్రీ అంటారు.
ద- చంద్రబాబు చెప్తా ఉన్నాడు బస్సులు ఫ్రీ అనేసి, మూడు సిలిండర్లు అంటా ఉంటాడు. ఏమో మన పైన జనాలకు ఏం చేస్తారో తెలియదు.
ఇక్కడ మళ్ళీ వెంకటగౌడ ఎమ్మెల్యే అంటారు ఇక్కడ.
ఆ, మాకు తెలిసిన హండ్రెడ్ పర్సెంట్ ఏమిటి ఇక్కడ అందరూ సహాయం పొందింటారు సార్.
సాయం పొందిరాడు మరి.
సహాయం పొందిన వాళ్ళు మొత్తమే సార్. సార్ మా ఒక్కొక్క పల్లె ఒక ఇంటికి ఒక లక్ష ఇరవై వేలు, ఒక లక్ష ముప్పై వేలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు కూడా వచ్చింది సార్. చెప్పలేదు క్యాన్సర్ పేషెంట్లకు అట్లా వచ్చింది కాబట్టి వాళ్ళు కంపల్సరీ వాళ్ళకే వేస్తారు, వాళ్ళకే వేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు.
అవునవునవును, వాళ్ళకి వేస్తారంట.
ఈ బస్సులు ఒకటి అది ఏం చేస్తారో తెలియలే.
ఓకే సార్, ఓకే.
దాంతో ఆటో వాళ్ళు యాంటీ కదా, బస్సులు ఫ్రీ పెడితే ఆటో వాళ్ళు యాంటీ, అది ఒకటి, ఇంకేం లే.
Bus free అంటే ఆటో ఆటో. ఇక్కడ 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 ఈ మా మీ వెంకటగిరి కోటలో ఏమైనా సమస్యలు ఏం లేవా సార్? ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ
ఏం సమస్య లేవు,
ఏముంది సార్ సమస్యలు ఏం లేవు సార్.
ఏ ఏం సమస్య లేవా?
సార్ ప్రతి ఒక్కరు ఆఫీస్కి పోవాలా, సమస్యలు ఉండే సార్.
ఏం సమస్య లేవు.
వాళ్ళు వచ్చి అన్నీ చేయించేసిపోతా ఉండే ఇంటికాడికి, ఇంకేం సార్ సమస్యలు ఉంది?
సమస్యలు ఏం లేవంటారా?
అవును సార్, ఇప్పుడు నేను నేను ఒక ఇల్లు కడతాను సార్, నా పంచాయతీ ఆఫీస్కి పోతా, అప్రూవల్ తెచ్చుకుంటా, మళ్ళీ సర్పంచ్ నాకేం సార్ ఉంటుంది పని?
తాగునీరు సాగునీరు
ఏం ఉండదు. చెప్తున్నా ఎమ్మెల్యే జీరో, మంత్రి జీరో, అందరూ జీరో, ఓన్లీ జగన్ వాలంటీర్స్, సచివాలయం ఇంతే. బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు పని, చాలా బ్రహ్మాండం.
బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
ఎవరు లేదు నేను చెప్పలేదు సార్. వాళ్ళ ఫోటో దేవుని ఫోటోలు పక్కలో పెట్టి మన ఫోటో పెట్టి పూజ చేస్తారు. యాభై ఏళ్ళకి ఒక మనిషి పెట్టి చేస్తారు. ఎవరు సార్ చేసిండ్రు ఇంతవరకు ఈ ప్రపంచంలో?
ఓకే ఓకే okay
ప్రపంచంలోనే ఎవరు చేయాలి అట్లా పని చేసిండాడు.
okay sir, okay.
మాది జవన్పల్లి సార్. జవన్పల్లి సార్.
మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
ఇంకా తెలియదు సార్ అది పక్కాగా.
ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ మీకు?
వెంకటేగౌడు
వెంకటగౌడ ఎలా చేసింది సార్ పాలన ఎలా ఉంది ఇక్కడ?
ఏం సార్, చేసేవాళ్ళు చేసినారు, సంపాదించేవాళ్ళు సంపాదించినారు, ఏమీ లేని వాళ్ళు ఏమీ లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మన టీడీపీకి అవకాశం ఉంటుందా, మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
ఏం sir, Amarnath Reddy guarantee sir, Amarnath Reddy guarantee
ఆ? Amarnath Reddy ఎక్కువ అవకాశం ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
సార్. నిరు ఆయన నిరుద్యోగ సమస్య గురించి పట్టించుకోలేదు.
ఆ.
చంద్రబాబే కన్నా వస్తే నిరుద్యోగ సమస్య అనేది పరిష్కరించగలుగుతాడు సార్.
నిరుద్యోగ సమస్యను పట్టించుకునే చేస్తారు.
అవును సార్.
మళ్ళీ చంద్ర
యూత్ సార్, ఇప్పుడు డబ్బు ఇస్తారు, రేపు అయిపోతుంది సార్. కానీ నిరుద్యోగ సమస్య ఎంప్లాయీస్ వస్తే ప్రతి ఇంటికి ఒక ఎంప్లాయీ అయితే ఆ సంసారాన్ని పైకి లేపుతారు సార్. మెయిన్ నిరుద్యోగ సమస్య సార్.
నిరుద్యోగ సమస్య
చదువుకోండే వాళ్ళు ఈ పొద్దు లేదు బెంగళూరుకు పోవాలా, లేదు చెన్నైకి పోవాలా, లేదు హైదరాబాద్కి పోవాలా. ఇప్పుడు బీటెక్ చేసిన వాళ్ళు కానీ ఏ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా కానీ మన ఆంధ్రాలో జాబులు లేవు.
లేవు.
ఏమున్నాయి సార్? ఉన్నాయా?
ఉమ్.
మీరే చెప్పండి, ఉన్నాయా లేదా?
ఉమ్.
కాబట్టి ఇట్లా కర్ణాటక పోవాలా, లేదు తమిళనాడు పోవాలా, లేదు.
ఉద్యోగ అవకాశాలు ఎక్కువ లేవు కాబట్టి మన టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్.
అవును సార్. ఇప్పుడు ఈ సేద్యాలు పోయినాయి సార్. ఇంక ఉద్యోగ ఉద్యోగాలు లేకపోతే ఏమిట్లో బతికేది? వ్యాపారాలు చేయాలంటే లక్షల్లో బండవాళాలు కావాలా? లేదు. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా లక్షలు పెడతా ఉన్నారు. ఆ లక్షలు తగ్గట్టుగా జాబుల్లో పోవాలంటే ఇట్లా కర్ణాటక లేదా తమిళనాడు లేదా హైదరాబాద్ పోవాలా, తప్పితే మన ఆంధ్రాలో లేదు సార్.
andhra హైదరాబాద్ పోవాలంటారు. Okay sir,
రాజధాని లేని దేశం అంటే మన ఆంధ్రప్రదేశ్ ఒకటే సార్ ఇంతవరకు.
okay.
టోటల్గా అభివృద్ధి లేదు, జీరోలో ఉంది అభివృద్ధి.
ఆ? ఏమంటారు?
టోటల్గా రాష్ట్రము అభివృద్ధిలో జీరోలో ఉంది సార్, జీరోలో ఉంది, ఏం అభివృద్ధి లేదు.
ఆ.
అమరావతి రాజధానికి ఆడ భూములు ఇచ్చిరే, వాళ్ళని ఆడ మునుమోపేసేసా సీఎం.
ఉమ్.
నెక్స్ట్ పోలవరం కట్టలేదు, కాలువ కూడా లేదు, ఏమీ లే. డబ్బులు వేసా తినేసిరి, ఏరిగేసిరి, ఉసులు పోయేసిరి. ఇదే జరిగినది, ఇదే జరిగినది.
ఇదే జరిగింది అంటారు. ఆ.
ఊర్లంతా సోంబేర్లు అయిపోయారు, అర్థమైనా?
ఆ.
కాబట్టి ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం మారాలా, మారుతుంది కూడా, ఖచ్చితంగా మారుతుంది.
మారుతుండ్రా? ఓకే.
నా ఉద్యోగస్తులు మైండ్ వాళ్ళు చెప్పిన మాట నెరవేర్చిన ఉద్యోగస్తులకే వాళ్ళు కూడా ఈసారి మారిపోతారు, ఖచ్చితంగా రూలింగ్ మారిపోతుంది, మారిపోతుంది.
ఆ? మారిపోతుంది అంటారు. ఓకే.
ఓ.
వెంకటగౌడది
వెంకయ్య గౌడిది బాగానే ఉంది, కానీ పనులు ఏమి జరగలే,
ఉమ్. ఆ, అదేంది
పనులు ఏం జరగలే,
బాగానే ఉంది అన్నారు, పనులు ఏం జరగలేదు అన్నారు.
పనులు ఏం జరగలేదు.
ఆ. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అది ఎట్లా చెప్పేయలేదు జన ఇన్ని దినాలు.
ఈయన పనులు బాగా చేయాలని మీరే చెప్తారు
కానీ ఇప్పుడు ఇది ఎలక్షన్ గురించి ఎట్లా ఉంది అంటే పొజిషను జనాలు మేమా చెప్పేకైతా లేదు.
మళ్ళీ జ- ఆ. ఆ.
ఎవరు వచ్చినా ఓకే ఓకే అంటున్నారు, మనసులో ఏమనేది బయట చెప్తా ఉంటారు.
ఆ.
విషయం అట్లా అంత ముందు
ఉమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇచ్చినామని చెప్తుంది వైసీపీ అందరి.
జన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలు కడిగా నడుచుకున్నారు, అది బాగానే ఉంది.
ఉమ్. ఆ, ఇప్పుడు అంతకంటే ఎక్కువ హామీలు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మేనిఫెస్టో పెట్టిర్రు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
ఇద్దరు వస్తే వస్తే కూడా బాగానే ఉంటుంది.
కానీ ఇద్దరు రారుగా.
రారు, ఒక మనిషి వస్తారు. ఇప్పుడు అది క్లారిటీగా చెప్పాలంటే అయితే లేదు, అయితే లేదు.
అయితే లేదా? అంటే
ఇప్పుడు మేము కూడా కొంచెం ఇప్పుడు మీరు ఎట్లా సర్వే చేస్తున్నారు అట్లే మేము సర్వే చేస్తా ఉంటే కూడా నోరు ఇప్పుడు రావడం లేదు. ప్లాన్ మనిషికి వేద్దాం అనేది నోరు ఇప్పుతా ఉండలేదు.
ఇక్కడ ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? పోనీ ఎమ్మెల్యే సౌకర్యాలు
సౌకర్యాలు సౌకర్యాలు సర్పంచ్ తరపున పర్వాలేదు, బాగుంది.
ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, హాస్పిటల్ సౌకర్యాలు, స్కూల్ సౌకర్యాలు ఇవన్నీ బాగా.
అది పర్వాలేదు, అది బాగుంది. ఉంది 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 ఉండే
ఇక్కడ మీరు మీరు వ్యవసాయం చేస్తారు ఇక్కడ?
చేస్తాం.
ఇక్కడ ఏనుగుల బాధ ఉందా? ఏనుగులు వస్తున్నాయా?
ఏనుగులు మన ఏరియా లేదు, ఆ ఏరియా ఉండే రామగుండం సైడు, ఆ సైడ్ ఉండే, మన ఏరియా లేదు.
అటు సైడ్ ఉన్నాయా? ఇంకా వస్తున్నాయా? ఇంకా వస్తున్నాయా? తగ్గిపోయినాయి ఏనుగులు ఏమన్నా?
అది తెలియదు మ్యాటరు మనకి. ఇది లోకల్ అని అనమాట, మూడు కిలోమీటర్లు.
ఇప్పుడు రిజర్వాయర్లకి నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ మీకు?
అది కాలువ కాలువ లేదు లేదు లేవు,
కాలువ నీళ్ళు మీకు ఇక్కడ మీకు వ్యవసాయానికి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి మరి?
కొంచెం ఇప్పుడు తగ్గింది.
కొద్దిగా తగ్గిందంట.
బోర్లంతా కొంచెం గ్యాప్ వస్తూ ఉన్నాయి.
మళ్ళీ వర్షాకాలం వస్తాయి కదా,
వాన పడితే వస్తుంది.
వానపడు. మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు ఇక్కడ?
ఎమ్మెల్యే ఇక్కడ పేరేమి వెంకటగౌడ రావాలి.
వెంకటగౌడ. ఎట్లా ఉంది ఇక్కడ వెంకటగౌడ గారి పాలన ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
అవును, వైసీపీనే.
ఎందుకు ఉంటుంది వైసీపీ?
వైసీపీ సంక్షేమ పథకాలు బాగా చేస్తున్నాడు. చిన్న పాప నుంచి ముసలి వరకు బాగా చేస్తున్నాడు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయలేదు, బట్ ఈ ఇయర్లో చేస్తామంటున్నారు. ఈ నెక్స్ట్ వచ్చే దీంట్లో చూస్తాం ఈ ఒకసారి వచ్చి.
ఈసారి మళ్ళీ వెంకటగౌడ గారికి అవకాశం ఇస్తారంటారు.
అవునవును, జగన్మోహన్ రెడ్డినే దాంట్లో ఎంపీగా వైఎస్ఆర్సీపీనే.
మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ రెడ్డప్ప. రెడ్డప్ప అంటారా? మీకు ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
వెంకటేగౌడు
వెంకటగౌడ ఎలా చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి?
బాగా చేస్తాను, బాగా చేస్తాను, అన్నీ చేస్తాను, అన్నీ చేస్తాను, అన్నీ బాగున్నాయి,
బాగా అంటే ఏమేం చేస్తున్నా? ఇక్కడ రోడ్లు కానీ, నీళ్లు కానీ, హాస్పిటల్ సౌకర్యాలు, స్కూల్ సౌకర్యాలు అన్నీ సూపర్గా ఉన్నాయా?
అన్నీ సూపర్గా ఉన్నాయి.
ఈసారి మళ్ళీ ఎవరు గెలుస్తారు ఇక్కడ?
పక్కాగా వెంకటేగౌడ వస్తాడు.
వెంకటగౌడ. అమర్నాథ్ రెడ్డి?
ఏమో డౌట్ డౌట్.
సీఎం ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి మాకు అన్నీ బాగా చేసినాడు.
ఎందుకు కావాలి జగన్మోహన్ రెడ్డి? అన్నీ బాగా చేసిరంట.
స్కూల్ పిల్లలకి అంతా బాగుంది.
అంతా బాగుందంటారా? ఓకే. ఎవరన్నా మీది?
మాది ఇక్కడ బాలేంద్రపల్లి. బాలేంద్రపల్లి.
ఇక్కడ మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు ఇక్కడ?
వెంకటేగౌడు బాగానే చేస్తున్నాడు, అంతా చేస్తున్నాడు.
ఎట్లా చేస్తున్నా వెంకటగౌడ? ఏమేం చేసినా అంతా?
అమ్మఒడి వేస్తాడు, స్కూల్ బాగున్నాయి, పిల్లల డ్రెస్సులు షూలు అంతా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మన టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీని వైసీపీ.
ఎందుకు వైసీపీ
మాకు జగన్ అంటే ఇష్టం.
ఇష్టమా? అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతున్నాయా?
అంతనే బాగా అంత అంత బాగానే.
వాలంటీర్ వ్యవస్థ బాగా నడుస్తుందా? ఇక్కడ కరెంట్ సమస్య కానీ నీళ్ళ సమస్య కానీ ఏం లేదా?
ఏం సమస్య లేదు, ఏం లేదు, అంత
డ్రైనేజ్ సమస్య ఏమి లేదు. సీఎం ఎవరైతే బాగుంటుంది మళ్ళీ?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి సీఎం వాళ్ళ.
ఇక్కడ గంధాల
ఎమ్మెల్యే ఎవరు వస్తారు మీకు?
వెంకటేగౌడ్
వెంకటగౌడ ఎలా చేసింది సార్ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి చేస్తున్నారు కదా, చేసినారు.
చేసిండా? మీ ఆటో వాళ్ళకి వాహనమిత్ర వచ్చిందా మీకు?
మాకు రాలేదు సార్, మా బండి అలవోకలేదు.
ఎందుకు బండి? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
అదంతా మనం చెప్పలేము సార్.
ఇప్పుడు ఫ్రీ బస్సులు పెడుతుండే కదా చంద్రబాబు నాయుడు, అప్పుడు మీకు ఎఫెక్ట్ పడుతుందా?
పడుతుంది.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావాలా జగన్మోహన్ రెడ్డి కావాలా?
అది మనం చెప్పేయగలదు కదా, మనం చెప్పేయగలదు.
ఆ? మీ ఆటో వాళ్ళకి ఇప్పుడు చెప్పాలంటే మీకు మా ఫ్రీ బస్సుల వల్ల మాకు న్యాయం అన్యాయం జరుగుతుందని మీరు అనుకుంటారు కదా.
మా అన్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. మళ్ళా చంద్రబాబు మీకు న్యాయం చేస్తామని చెప్పాడు కదా, మన జగన్ సార్ చేసినట్ల ఏమన్నా చేస్తారేమో.
అంతే అంటారా?
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన అయితే బాగుంటుందా?
బాగానే జగన్ పాలన కూడా బాగానే ఉంది.
బాగుంది. ఇక్కడ మీరు ఎమ్మెల్యే గారి పాలన వెంకట వెంకటగౌడది, అమర్నాథ్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా మళ్ళీ?
బాగానే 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 ఉంది. చెప్పలేం సార్, అదంతా భగవంతుడు. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు.
భగవంతుడు మీకు మీ ఏలు పోతుంది కదా, భగవంతుడు వచ్చి ఓటు వేయడు కదా.
కరెక్టే సార్, మనము దేవుడు ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? ఇక్కడ మీ మీ సౌకర్యాలు ప్రాబ్లమ్స్ ఏం లేవా?
మాకు బాగానే ఉండదు సార్, ఏం ప్రాబ్లం లేదు.
అంత సస్యశ్యామలం చేసేసింది ఎమ్మెల్యే ఇక్కడ, అంత అద్భుతం.
చేయండి. అద్భుతం.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
ఇప్పుడు రాహుల్ గాంధీ కూర్చునే అవకాశం లేదు కదా సార్, ఇంకా ఐదేళ్ళు అయినా కష్టపడినా. ఇప్పుడు ఇప్పుడు వచ్చే నరేంద్ర మోడీ ఉన్నారు కదా,
ఎందుకు లేదు? నరేంద్ర మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతుందా?
మళ్ళీ నరేంద్ర మోడీ.
ఓకే. ఈ ఊరికి ఎమ్మెల్యే పేరు ఏం పేరు చెప్పు?
వెంకటేగౌడు
ఎట్లా చేస్తున్నాడు వెంకటగౌడ? ఎట్లా చేస్తున్నాడు?
బాగానే చేస్తున్నాడు.
బాగంటే ఏమేం చేసిండు చెప్పు, మూడు చెప్పు.
రోడ్లు చేసినాడు, ప్యాడ్లు బుక్లు ఇచ్చినాడు, బాగానే చేస్తున్నాడు.
టిడ్కో ఇండ్లు వచ్చినాయి ఇక్కడ?
ఇండ్లు ఎక్కువ వచ్చినాయి, కాలనీ ఇండ్లు ఎక్కువ వచ్చినాయి. గవర్నమెంట్ సొమ్ము ఇచ్చినాడు, వచ్చింది, వస్తున్నాయి.
గవర్నమెంట్ సొమ్ము వచ్చిందా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీ వైసీపీ?
వైసీపీని వస్తుంది, మాకంతా బాగా చేసినాడు.
ఎందుకు వైసీపీ రావాలి?
పెన్షన్ పెన్షన్లు ఇచ్చినాడు, అమ్మఒడి వస్తూ ఉంది, ఇంటింటికి ముసలోళ్ళకి పెన్షన్ ఇస్తున్నాడు, కాలనీ ఇండ్లు వచ్చినాయి, అన్ని పథకాలు బాగా వస్తుంది.
ఏమేం చేసిండు? అన్నీ బాగున్నాయి అంటావు.
అన్ని బాగా
ఈసారి చంద్రబాబు నాయుడు కన్నా అవకాశం ఉంటుందా ఇక్కడ?
రాదు
అమర్నాథ్ రెడ్డి గారికి రాదంటారు.
రాదు.
మీది ఎక్కడన్నా?
సార్ ఈ ఊరే ఈ ఊరే వేరే మందు మందులు ఆయన ఒకటి చెప్పేసేవారు రాదా?
ఎట్లుంది ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ? మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
సార్ సార్ ఇప్పుడు టీడీపీ వస్తుంది సార్, టీడీపీ వస్తుంది.
ఎందుకు ఎందుకు టీడీపీ ఎందుకు రావాలి?
అవును సార్, మంచి పనులు చేసినాడు ఆయన అప్పట్లో.
ఎందుకు రావాలి టీడీపీ? అప్పట్లో మంచి పని చేసిండు.
మంచి పనులు చేసినాడు
ఈసారి మన అమర్నాథ్ రెడ్డి గారి అవకాశం ఉంటుంది ఇక్కడ.
ఆయన. చేసినాడు. ఒకసారి జంప్ అయినాడు ఆయన వైఎస్ఆర్కి, ఆయన కొంచెం బ్యాక్ డౌన్ వచ్చింది. లేకపోతే ఆయన మళ్ళా ముఖ్య సీఎం ఉన్న ఆయన
అంటే ఇప్పుడు ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు అప్పుడు రెండు వేల పద్నాలుగులో వైసీపీ పార్టీకి వెళ్ళి గెలిచి టీడీపీలోకి వెళ్ళాడు.
దాంతో వాల్యూ కొంచెం పక్కన అంతే. దాని ముందు బాగుంది ఆయన కూడా. రా సార్ వైసీపీ రాదు, ఊరికి ఎందుకు రాదు.
రాదు వైసీపీ రాదంట ఇక్కడ టీడీపీ అవకాశాలు ఎక్కువ ఉన్నారు.
అవును
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటాయి ఇక్కడ?
బాగుంది సార్ చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు అయితే బాగుంటుందంట. ఎక్కడైనా మీది?
ఈ కూడానే సార్.
వీకోట. వీకోటకు ఎమ్మెల్యే ఎవరు?
వెంకటేగౌడ
వెంకట గౌడ్ గారు ఎలా చేసింది ఇక్కడ?
బాగానే చేసినాడా?
ఏమేం చేసినా?
రోడ్లు వేయించినాడు, అన్ని సౌకర్యాలు చేయించినాడు చేయించినాడు.
అన్ని సౌకర్యాలు చేపించిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అది ఇంకా డిసైడ్ చేయలే. ఇద్దరు స
మంచిగా చేసిన తర్వాత ఇంకా డిసైడ్ ఎందుకు?
చేసిండారు, ఆలోచన చేయాలి కదా మనం కూడా.
ఆలోచన చేయాలంటవా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగా అభివృద్ధి జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అభివృద్ధి ఎక్కువ జరిగింది ఇక్కడ?
అభివృద్ధి ముందు జరిగింది, ఇప్పుడు ఇంకా కొంచెం బాగా జరిగింది. కానీ రేట్లు పెరిగిపోయాయి ప్రతి ఒక్కటి. ఏమి కొనేకలే తినేకలే, గ్యాస్ సిలిండర్ రేట్లు ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయాయి. అవన్నీ తగ్గిల్లా.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అందరికి అందుతున్నాయా?
ఎక్కడ సార్ అందుతా ఉండే, కొంతమందికి అందుతా ఉండే, కొంతమందికి లేవు.
కొంతమందికి లేదంటావా?
మాకు ఇల్లు లేదు, మాకు రాలేదు, రాలేదు.
టిడ్కో ఇల్లు ఇంకా మీకు రాలేదా? ఇప్పుడు మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం రాదా? వైసీపీ టీడీపీ?
మేము యా ప్రభుత్వం కూడా లేదు. ఎవరన్నా కానీ మంచి చేయాల.
జగన్మోహన్ రెడ్డి మంచి చేయలేదా?
చేసిండారు కొంతవరకు, లేదనలేదు.
ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారా వెంకట గౌడనా?
ఇక్కడ వెంకటగౌడ.
వెంకటగౌడేనా? Okay right. అన్న ఎక్కడన్నా మీది? ఎక్కడ?
ఇక్కడేనా?
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారన్నా?
అమర్నాథ్ రెడ్డి. అమర్నాథ్ రెడ్డి టీడీపీ.
వెంకటగౌడ కదా? వెంకటగౌడ కదా?
టీడీపీ వచ్చి అమర్నాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ వచ్చి వెంకటేగౌడ. వెంకటేగౌడ మాకు తెలియదు అన్న, నేనైతే ఓటేది టీడీపీకే, మాకు వేరే గురించి అవసరం లేదు.
ఇప్పుడు ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ? ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా జరిగినాయి ఇక్కడ?
మేమంతా పట్టించుకునే వాళ్ళన్నా అవంతా, మేము వేసేదైతే టీడీపీకే ఓటు.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ వీకోటలో?
ఎమ్మెల్యే వెంకటగౌడ.
వెంకటగౌడది అభివృద్ధి ఎలా ఉంది? అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి ఇక్కడ?
अच्छा है अभी.
अच्छा है पूरा में?
हाँ, पूरा में क्या एक चीज़ खूब अच्छा है.
नेक्स्ट गवर्नमेंट ये कौन है, Y C P T D P?
या ये Y C P.
Y C P. M L A में वेंकटगौड़ा अमरनाथ रेड्डी टीडीपी में?
वेंकट.
वेंकट गौड़. वेंकट गौड़ पक्का आता?
हाँ पक्का आता, सौ को सौ परसेंट होना चाहता.
सीएम में?
सीएम में जगन.
जगनमोहन रेड्डी, चंद्रबाबू नायडू?
जगन.
జగన్.
జగన్.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలంటారు. ఓకే. మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
వెంకటగౌడు.
వెంకటగౌడ్ గారు ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉంటున్నాయి సార్ ఇక్కడ?
అందినాయి కాబట్టి, ఇంటింటికి అందినాయి కాబట్టి చెప్తున్నాం మేము.
ఏమేమి అందినాయి సార్?
చేయూత గారి నుంచి, అమ్మఒడి నుంచి ప్రతి ఒక్కటి అందుకున్నాయి. నవరత్న ప్రతి ఒక్కటి పడినది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ వైసీపీకే ఉంది.
ఎందుకుంటే వైసీపీకి?
టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఏం చేసింది? ఆరు వందల మేను ఆరు వందలు ఆరు వందలు హామీలు ఇచ్చారు కదా, అందరూ ఏం నిర్వహించినా చూపించమని.
ఏం నెరవేర్చి ఏం నెరవేర్చ
ఏం నెరవేర్చలేదు.
అందుకని మళ్ళీ వైసీపీ
వైసీపీని ఎంచుకుంటాం.
ఇక్కడ రౌడీజం గుండాయిజం ఏమైనా ఉందా ఇక్కడ?
ఇక్కడ రౌడీజం ఇదేమీ లేదు, అంత ఓన్లీ మన కల్పితాలు మాత్రమే.
ఏం లేదు, కల్పితాలు మాత్రమే.
కల్పితాలు మాత్రమే.
ఈసారి మళ్ళీ వెంకటగౌడ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే వెంకటగౌడ.
ఈసారి మరి వెంకటగౌడకి ఎమ్మెల్యే అయితే మన మినిస్టర్ పదవి వస్తుందా?
మినిస్టర్ పక్క చిత్తూరు తరపు నుంచి డిస్టిక్ నుంచి తనకు వస్తుంది.
తనకు వస్తుంది. సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి. మా
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటారు. ఇక్కడ ఇప్పుడు బోస్ గారు టీడీపీ పార్టీకి వెళ్ళి వైసీపీలో జాయిన్ అయింది కదా, దానివల్ల ప్లస్సా మైనస్సా?
ప్లస్ కాబట్టి, ప్లస్సే కాబట్టి.
బోసు గారిది ప్లస్ ఏనా?
ప్లస్ అది.
మంచి నాయకులు బోసు కూడా.
మంచి నాయకులే. టీడీ టీడీపీలో తనకి ఏమీ లేదు కాబట్టి వైసీపీలోకి వచ్చినాడు, దానికోసమనే.
దానికోసం ఆయన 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 వచ్చిన వల్ల వీళ్ళకు
ఇంకా ముప్పై వేలు మెజార్టీ వచ్చింది, ఈసారి నలభై వేలు మెజార్టీ, యాభై వేలు మెజార్టీ వస్తుంది.
ఎవరికి?
వెంకటేగౌడ్కి.
వెంకటగౌడ్ గారు. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, మోడీ రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ అయితే బాగుండు. ఎందుకంటే మోడీ ఎందుకంటే ధరలు ఎక్కువ పెంచేశాడు, ఎక్కువ, దానివల్ల
దానివల్ల అంటారు. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? రెడ్డప్ప గారికి?
రెడ్డి రెడ్డప్ప.
రెడ్డప్ప గారికి.
ఈసారి ఎమ్మెల్యేగా ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ వీకోటలో?
వెంకటేగౌడు.
ఎందుకు ఉంటుంది?
మనం అన్ని పనులు బాగా చేసినాడు వెంకటేగౌడు.
ఏమేం చేసిండు?
మాకు అన్ని సరుకులు బాగున్నాయి, చేసినాడు. మా సర్పంచ్ బాగున్నాడు, అన్నీ బాగున్నాయి మాకు.
అన్నీ బాగున్నాయి అంటారు. మళ్ళీ వచ్చేది మళ్ళా
మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే వెంకటేగౌడే.
ఇక్కడ ఎమ్మెల్యే టీడీపీకి అవకాశం ఉండదా?
టీడీపీకి అవకాశం మేము ఇవ్వలేదు, మేము ఇవ్వము.
ఎందుకు?
సిద్ధం అంతే.
అంతే అంటావా? ఈసారి మళ్ళా జగన్మోహన్ రెడ్డి అంటారు. ఇక్కడ రోడ్ల ఇక్కడ రోడ్ల సౌకర్యాలు, వాటర్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
జగన్మోహన్ రెడ్డి. మొత్తం వర్క్ మొత్తం చేసినాము, అయిపోయింది. మా ప్రభుత్వం వచ్చినాక చేసినాము, అన్నీ జరిగింది. సీఎం వెంకటేగౌడే.
వెంకటగౌడ అంటారు. ఇక్కడే సార్ లోకలే సార్ మీరు?
లోకల్ సార్, వికోట బాగుంది సార్.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ వెంకటగౌడ గారు? బాగంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
ఇంత సిమెంట్ రోడ్లు అంతా వేసాక నీళ్ళు అంత సౌకర్యం బాగా చేసినాడు. స్కూల్ అంతా సమస్యలు ఉంటే అడిగే చెప్పి వాడిని వస్తా అంటాడు అప్పుడప్పుడు, మంచి చెప్పి చేసుకుంటాము.
ఇక్కడ సమస్యలు ఏం లేవా సార్ మీ వీకోటలో? ఇక్కడ మీ పళ్ళ పండ్ల ఇప్పుడు మీరు షాప్ పెట్టుకున్నారు కదా సార్, మీకు ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీ కానీ లేకపోతే ఏమన్నా ఇది జగనన్న చో తోడు ఏమన్నా డబ్బులు వచ్చినా సార్ మీకు?
మాకేం రాలేదు సార్,
ఎందుకు సార్ వస్తాయి కదా షాపులకి?
ఏమో మన మనకు రాలేదు.
మీకు ముద్ర లోన్ ఇట్లా వస్తాయి కదా సార్?
ఏమన్నా అంగడి కట్టించినారు వాళ్ళు, అంగిలో షాప్ కట్టించినారు బాడిగా రెండు వేల ఐనూరు రూపాయలు బాడీ కట్టాము, లక్ష రూపాయలు అడ్వాన్స్. సార్ ముందు ఇంకా మేము అనేది మాకే ఇచ్చినారు కట్టి.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
సార్ రెండు ఉన్నాయి కానీ వైసీపీకే ఎక్కువ ఉన్నట్టుంది.
వైసీపీకి ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ వెంకటగౌడ గారు మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి అయితే. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? రెడ్డప్ప గారికి ఉంటుంది.
ఎంపీ రెడ్డప్ప గారికి.
రెడ్డప్ప గారికి ఉంటుందా? మీకు ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
వెంకటేగౌడు
వెంకటగౌడ ఎలా చేస్తారు సార్ ఇక్కడ?
వెంకటేగౌడు మాకు బాగానే చేసినాడు సార్. ఇదంతా ఆయన ఇదే సార్. నాగా నాగా ప్రెసిడెంట్ పిఎన్ నాగా మా ఎమ్మెల్యే గారు వాళ్ళ సహకారంతో ఇది బిల్డింగ్ తయారైంది సార్.
బిల్డింగ్ తయారైంది.
దీని ముందు చెట్లు మేము చాలా అవస్థపడతా ఉంటుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
ఎలక్షన్ వైసీపీనే కావాలి సార్. నాకే నాకు పింఛన్ మూడు వేలు వస్తుంది సార్. రైతు భరోసా వస్తూ ఉంది. మా ఆడవాళ్ళు ఫార్టీ ఫైవ్ పద్దెనిమిది వేలు అది పడతా ఉంది. ఇంక వేరే ఎందుకు సార్ మారుతాం మేము?
వైసీపీ రావాలంటారు.
ఏం మీరే చెప్పండి సార్.
ఓకే ఓకే, ఎవరికి మంచి చేస్తే వాళ్ళు చెప్పుకోండి సార్,
ఏం సార్, మంచి పని చేస్తాడు, అందుకే మనము వాళ్ళ మీద అభిమానం.
అభిమానం ఉంటారు.
అవును సార్.
కృష్ణాపురమా?
కృష్ణాపురం
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే కన్నా బాగానే ఉంది.
ఏమేం చేసిండు ఇక్కడ?
ఇక్కడ అదే రోడ్లు పని, ఇక్కడ ఇండ్లు కానీ బాగా ఇచ్చిండారు, బాగా చేసిండారు.
బాగా చేసిండా? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, TDP YCP?
అవును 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 YCP
YCP. Venkatagowda ఎం ఎంపీగా సార్?
ఎంపీ కూడా. ఎంపీకి వచ్చి ఈయన రెడ్డి రెడ్డప్ప రెడ్డి రెడ్డప్ప
రెడ్డప్ప రెడ్డప్ప ప్రసాద్ గారు. ప్రైమ్ మినిస్టర్ మోడీ, రాహుల్ గాంధీ?
మోడీనే.
Chief minister Chandrababu Naidu, Jaganmohan Reddy.
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. అప్పటి పాలనకి ఇప్పుడు పాలనకి డిఫరెన్స్ ఎట్లా ఉంది సార్? చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది బాగుందా, పంతొమ్మిది నుంచి రెండు వేల దాకా బాగుందా?
ఇదే బాగుంది సార్.
ఇదే బాగుంది. ఎందుకు సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
అంతే సార్, బాగా వస్తుంది.
సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ ఏం సమస్య లేవు వీకోటలో?
ఈ కోట మన పల్లి కదా, మనకి
మీ మీ ఊళ్ళో ఏమైనా ఎలాంటి సమస్యలు లేవా?
ఏమి సమస్యలు?
కరెంటు కానీ నీళ్ళు కానీ అన్ని బాగా వస్తున్నాయా?
నీళ్లు రాలేదు సార్ మాకు.
నీళ్ళు రాలేదా? మీరు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం.
ఇక్కడ ఏనుగుల బాధ
ఊర్లోకి చాలా ఇబ్బంది, నీళ్లు మాకు ఇబ్బంది ఉంది.
నీళ్ళు ఇబ్బంది ఉందా?
బోర్లు వేసినాము, బోర్లు రాలేదు.
బోర్ రాలేదంట.
బోర్ రాలేదు, నీళ్లు వాటర్. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇబ్బంది మాకు, నీళ్ళకి చాలా ఇబ్బంది. రెండు గంటలకు లేస్తారు ఆడవాళ్ళు పాపం నైట్.
రెండు నైట్ రెండు గంటలకు లేస్తారు. మీకు వ్యవసాయం చేస్తారు కదా సార్, వ్యవసాయం చేస్తే అక్కడ ఏనుగుల బాధ ఏమైనా ఉందా? ఏనుగులు ఏమైనా వస్తున్నాయా?
లేదు సార్, మాకైతే లేదు, కొంచెం దూరంగా ఉంది.
దూరంగా ఉన్నదా?
కొంచెం దూరంగా ఉంది, మాకు లేదు.
ఇప్పుడైతే ఏం లేదంటారా?
మాకు ఇబ్బంది ఏం లేదు సార్.
లోకలేనా మీది?
అవును.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండం అంటే? బ్రహ్మాండం అంటే
ఆయన చేసిన సర్వీస్ ఎవరు చేస్తా ఉండలేదు. దీనికి ముందు ఉండేవాడు ఎదవ ఉండాడు, ఇప్పుడు ఉండేవాడు ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంటింటి తిరుగుతున్నాడు, పథకాలు అన్నీ ఉన్నాయి, డెవలప్మెంట్ ఉంది, ఇంకేం కావాలి?
డెవలప్మెంట్
దీనికి దీనికి ముందు అంత వాళ్ళ ముందు
ఇప్పుడు ఏం అలాంటిది ఏం లేదు.
అలాంటి ఏం లేదు. రూపాయి లంచం ఇచ్చే పని లేదు, పనులు జరుగుతున్నాయి, వర్కులు జరుగుతున్నాయి, డెవలప్మెంట్ జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎక్కువ టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అవును. వైసీపీ ఉంటుంది.
టీడీపీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు,
వచ్చి పంపించేశారు, దీనికి ముందే చూపించేశారు కదా పని మనకి.
మళ్ళీ
పోయిన దానికి మొన్న వాటి పెట్టేశారు కదా దీనికి ముందే, ఇప్పుడేం పెడతారు ఇంకా దానికి?
ఇప్పుడు బోస్ గారు ఉన్నారు కదా సార్, బోస్ గారు కూడా వైసీపీలో జాయిన్ అయ్యారు. బోస్ గారి వల్ల ప్లస్ మైనస్ ఎలా ఉంటుంది?
ప్లస్ ఉంటాయి, వాళ్ళ కులం ఓట్లు పడతాయి, ఆయనకు పడతాయి. ఆయనకి కానీ మేము ఇచ్చేసారు ఇస్తామని చెప్పేసి ఆయన పడతాయి ఓట్లు.
బోస్ గారి వల్ల ప్లస్ అయినా వైసీపీ ప్లస్ అంటారా?
ప్లస్ ప్లస్.
ఇక్కడ ఈసారి గెలిచేది పక్కా
పక్క వెంకటగౌడ.
వెంకటగౌడ. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డినా?
జగన్మోహన్ రెడ్డి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది?
బాగుందండి.
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి సార్ ఇక్కడ?
కావాల్సిన అంటే ఆయన చేస్తున్నారు
చేస్తున్నారంట. ఇప్పుడు బోస్ గారు ఉన్నారు కదా సార్, సుభాష్ చంద్రబోస్ గారు వైసీపీ పార్టీకి వెళ్ళాడు. వైసీపీ పార్టీ ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ప్లస్ అవుతుందండి. ఎవరైనా ఒక పార్టీ కలిస్తే ప్లస్ అవుతుంది కానీ మైనస్ అవుతుంది.
ప్లస్ అవుతుందంటారా? ఆయన కూడా మంచి వ్యక్తేనా సార్?
అవును సార్, అవును సార్. ఎక్స్ ఒకసారి ఎమ్మెల్యేగా కాన్వెస్ట్ చేసిన కంటెస్ట్ చేసిన క్యాండిడేట్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి కదా సార్, ఇప్పుడు అంత ముందుకున్న ప్రభుత్వాలు బాగా చేసినా ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగా చేసిందా
సార్? అది వాళ్ళ
మీకు ఇక్కడ మీ మీ కోటలో అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ అన్ని బాగా చేసారా?
బాగుండాయి, బాగుండాయి సార్,
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలంటారు.
అవునండి.
ఇక్కడ ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి, వెంకటగౌడ?
వెంకటగౌడ వస్తాడండి.
వెంకటగౌడ
లోకల్ క్యాండిడేట్ కాబట్టి లోకల్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఎవరు?
వెంకటగౌడ local candidate.
అమ్మ అమర్నాథ్ రెడ్డి
బయట మాకు అంటే మా మండల్ క్యాండిడేట్, మా మండల్ కాన్స్టిట్యూన్సీ.
లోకలేనా?
లోకలే. చెప్పండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉందమ్మా? ఇక్కడ
ఎమ్మెల్యే ఎవరు? టీడీపీనా వైసీపీనా?
ఇక్కడ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే పాలన ఎలా ఉంది ఇప్పుడు?
ఇక్కడ ఏం బాగాలేదండి.
వెంకటగౌడది
అమ్మ అమర్నాథ్ రెడ్డి పరిపాలనే బాగుంది.
అమర్నాథ్ రెడ్డి గారి పాలనే బాగుంది. ఈ వెంకటగౌడ ఏం పాలన? ఎందుకమ్మా ఇక్కడ పింఛనీళ్ళు సంక్షేమ
లేదండి, అది ముందుటి ఇంకా వాళ్ళు ఇస్తా ఉన్నారు పింఛనీళ్ళు కూడా, కానీ దౌర్జన్యాలు చాలా ఉంది, అది మాకు నచ్చలేదు.
దౌర్జన్యం అంటే ఏమేమి ఉంది మేడం?
డెవలప్మెంట్ కూడా ఏం లేదు. ఈ యూత్కి ఈ స్కాల జాబ్స్ వేకెన్సీస్ ఎక్కువ తగ్గిపోయింది. డిగ్రీ చేసినాం మేము కూడా, ఖాళీగానే ఉన్నాము. ఇంకా ఎంసీఏ చేసినా కానీ ఖాళీగానే ఉన్నారు చాలా వరకు.
ఈసారి ఏ గవర్నమెంట్ రావాలంటారు?
పక్కా టీడీపీనే రావాలా.
టీడీపీ రావాలన్నా? ఎమ్మెల్యేగా ఇక్కడ అమర్నాథ్ రెడ్డి, సీఎంగా చంద్రబాబు నాయుడు అంటారు.
అమర్నాథ్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఫిక్స్.
ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? ఇక్కడ వెంకటగౌడ గారు మనం ఏమేం చేసినారు ఇక్కడ?
బాగుంది. రోడ్లు, కాలువలు అంతా వేస్తున్నారు.
రోడ్లు, కాలువలు అన్ని బాగున్నాయా?
బాగున్నాయి, బాగుంది.
సౌకర్యాలు అన్ని ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అన్నీ బాగుంది. చెప్పేకే లేదు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఎట్లుంటుందో.
మీ అభిప్రాయం చెప్పండి.
మా అభిప్రాయం ఆయనకే, వైఎస్ఆర్కే.
ఎందుకు వైఎస్ఆర్?
బాగా చేస్తున్నాడు కాబట్టి.
బాగా చేశారు కాబట్టి వెంకటగౌడకి అవకాశం ఉంటుంది. అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు కదా సార్?
ఉన్నారు, అదంతా మనకి తెలియదు కదా.
అంతేనా? ఎట్లుందండి ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన?
అని పర్వాలేదు, ఎమ్మెల్యే పాలన అంతా పర్వాలేదు, బాగానే నడుస్తుంది. చూద్దాం
చూద్దాం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటాయా?
అభివృద్ధి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకే ఉంటుంది.
ఎవరికి?
వెంకటగౌడికి.
వెంకటగౌడికి ఉంటుంది. సీఎంగా?
సీఎంగా జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి బాగుంటుంది. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే పర్ల బాగానే ఉంది సార్.
బాగా ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
చేసినాడు పనులు అంటే ఏమేమంటే పనులు బాగానే చేసినాడు.
పనులు బాగానే చేసి ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీకి ఉంటుంది.
ఎందుకు ఉంటుంది సార్ వైసీపీకి?
వైసీపీకి అట్లుంది అంటే ఎండ్ అట్లుంది,
ట్రెండ్ అట్లుంది అంటారా? ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ మీ మండలంలో?
సౌకర్యాలు పర్లు అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయా? ఏం ప్రాబ్లమ్స్ లేవా ఇక్కడ?
ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్, అంతా బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి అయితే. ఇక్కడ ఎమ్మెల్యేగా వెంకటగౌడ బాగుంటుందా అమర్నాథ్ రెడ్డి గారు బాగుంటుందా?
వెంకటగౌడ బాగుంటుంది.
వెంకటగౌడ బాగుంటుందా? ఎందుకు సార్?
బాగా పనులు బాగా చేస్తాడు ఆయన. ముందు ముందు నుంచి ఉన్నాడు కదా అమర్నాథ్ రెడ్డి. ఏం చేసినాడు?
ఏం చేయలేదు అమర్నాథ్
ఏం లేదు. అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే, మళ్ళీ వైఎస్లో గెలిచి మళ్ళీ టీడీపీకి జంపాయా. అప్పటి నుంచి ఏం చేసినాడు? ఆయనకి మంత్రి పదవి ఇచ్చినాడు. అప్పుడు ఆ మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఏమైనా చేసినాడు?
ఏం చేయలేదు. మంత్రి ఏం చేయలేదు.
ఏం ఏం చేయలేదు. ఏం చేయలేదు.
మళ్ళీ ఈసారి మళ్ళీ ఇక్కడ పక్క ఎవరు గెలుస్తారు? ఇక్కడ వెంకటగౌడ గెలుస్తారా?
పక్క వెంకటగౌడ.
ఉంది.
బాగా అంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే చేసింది ఏం లేదు, మొత్తం పెద్ద ఆయన ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆయన చేస్తే వీళ్ళు చూపించుకుంటా ఉన్నారు అంతే. ఎమ్మెల్యే చేసింది ఏం లేదు స్పెషల్గా. అక్కడ అధిష్టానం administration is super. Jaganmohan Reddy okay.
ఆయన వరకు ఆయన పాలన ఏదైనా కానీ ఆయన చూపిస్తేనే కదా వీళ్ళు మేము చేసాం మేము చేసామని చెప్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే అదే, ఇంకేం లేదు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా, వెంకటగౌడ గారికి అవకాశం ఉంటుందా?
సార్, అమర్నాథ్ రెడ్డి వెంకటగౌడ అనేది జీరోస్. నేను చెప్పేది ఏమంటే ఓన్లీ సింబల్, సైకిల్లా ఫ్యానా, ఇది ఇది అడగండి.
సరే, సైకిలా ఫ్యానా? ఇక్కడ ఏ గుర్తే వస్తుంది? సైకిల్ గుర్తా, ఫ్యాన్ గుర్తా?
జనాల మర్మం మనం చెప్పలేం సార్.
మీరేమనుకుంటారు?
ఈ ప్రభుత్వం ఏం మనకు బాగానే ఉంది, మనకేం యాక్స్ ఏం లేదు. లోకల్ మాకు మా లోకల్ నాయకులు మాకేం చేయాల.
లోకల్ నాయకులు ఏవో ఏం చేయలే.
Administration super, ఏం పని కావాలన్నా ఎటువైపు వెళ్ళే అవసరం లేదు మనకు.
Jaganmohan Reddy admission super.
సచివాలయంలో కూర్చుంటే మనకి ఏం కావాలో రేషన్ కార్డు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏం కావచ్చు, ఉండేదాన్ని మనం చూస్తున్నాం అంతే. ఆయన సూపర్.
సూపర్ అంటారు. మళ్ళీ వచ్చేది వైఎస్ ప్రభుత్వం అంటారు.
సార్ వచ్చేదాన్ని మనం చెప్పలేము, ఏది వస్తుంది మనం చెప్పలేము. ఎందుకంటే గత వెంకటగౌడకి లాస్ట్ వచ్చేదానికి కారణము అమర్నాథ్ రెడ్డి మైనస్ పాయింట్. ఆయన పార్టీ మారినాడు కాబట్టి ఆ ఓట్స్ అట్లా ఫోల్ అయినాయి. ఈసారి ఎట్లా ఆయన ఏం చేయంటే ఆయన ప్లస్ ఉందా మైనస్ ఉందా అనేది జనాల్లో మనసుల్లో ఏముంది మనం చెప్పలేము కదా. అంతే. పరిపాలన అయితే ఓకే.
ఓకే అంటారా? ఓకే. మీ ఎమ్మెల్యే గారు ఎవరన్నా ఇక్కడ?
Venkat Goud. Venkat Goud sir బాగా చేస్తా ఉన్నారు, బాగా సూపర్.
ఎలా చేస్తుండ ఇక్కడ వెంకటగౌడ గారు? బాగా చేస్తుండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అది ఈడంటే వైఎస్ఆర్, ఈడంటే వైఎస్ఆర్ అంటే బాగానే చేస్తున్నారు అంతా.
ఎందుకు ఎందుకు వైఎస్ఆర్ కావాలి? ఏమేం చేసిండు? మూడు చెప్పు, ముచ్చటగా మూడు చెప్పు.
అంటే పేదవాళ్ళకి అందరికీ మిస్ కాకుండా పింఛన్ ఇస్తున్నారు. ఆడవాళ్ళకి ఎయిటీన్ ప్లస్ చేయూత ఇస్తున్నారు. మళ్ళా రైతులకి రైతు భరోసాని ఇస్తున్నారు. ఇంకా ఏం కావాలా అందరికీ అన్నీ.
ఇక్కడ ఇక్కడ వాటర్ సమస్య కానీ తాగునీటి సమస్య కానీ
అంటే వాటర్ సమస్య ఈడైతే లే
ఏం లేదా?
లే
రోడ్ డ్రైనేజ్ కానీ
బాగుంది. ఈడంతా ఏం లే ఆ ప్రాబ్లమ్స్ ఏం లే, బాగానే ఉంది ఈడంతా.
ప్రాబ్లం ఏం లేదు, అంత బాగానే ఉందంటారు. ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్ అయితేనే బాగుంటుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది, వెంకటగౌడు, అమర్నాథ్ రెడ్డి?
ఈడ వెంకట్ గౌడ్ గారు బాగా చేస్తున్నారు.